హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mumbai lo తెలుగు అమ్మాయి అండి. ఈరోజు మా మార్నింగ్ వచ్చి ఈయనకి బీట్రూట్ జ్యూస్ చేశాను. ఈ జ్యూస్ ఎలా చేశానంటే, ఇందులో బీట్రూట్, అల్లం ముక్క, పుదీనా, కరివేపాకు వేసి మిక్సీ పట్టేసి వడగట్టేసానండి. ఇది పొద్దున్నే తాగితే చాలా మంచిదండి. హెల్త్ అయితే బ్లడ్ లేని వాళ్ళకి చాలా అంటే చాలా మంచిది. దీని తర్వాత నేను ఈయనకి బాక్స్ రెడీ చేయటానికి spring onion కూర వండానండి. అంటే ఉల్లికాడలులో కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గబెట్టాలండి. ఈలోపు 2 టమాటాలు కోసి వేసేసాను. వేసిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ వాసన ఎక్కువగా వస్తుందండి ఇవి, అందుకని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. యాడ్ చేశాక ఇవి కాసేపు మగ్గబెట్టాలండి. ఈ కూర అంటే మా పెద్దమ్మాయికి చాలా అంటే చాలా ఇష్టం, దాని ఫేవరెట్ మాట. అది ఎలాంటి ఆకుకూరలైనా సరే ఇష్టంగా తింటుంది. spring onion కూర అంటే దానికి ఇంకా ఎక్కువ ఇష్టం అన్నమాట. పిల్లలకి హెల్త్కి చాలా మంచిది కదండి. మన సైడ్ అయితే ఎవరు వండుకోరు, ఇలాంటి కూరలు కూడా తింటారా అని అడుగుతారు. మేమైతే ఇక్కడ నేను ఎప్పుడు వండలేదండి. మా ఎదురావిడ ఒకసారి వండింది మాట. ఆవిడ చెప్పింది ఇలా వండుకుంటే చపాతీలోకి చాలా బాగుంటుందని. ఇందులో వేరుశనగుళ్ళు పొడి వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. వేరుశనగుళ్ళు పొడుము, కారం అంటే చాలా అంటే చాలా తక్కువగా వేయాలండి. ఆకుకూరలో అసలు కారం పట్టదండి, లైట్గా వేయాలి. అలా వేరుశనగుళ్ళు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి, బాగా ఫైన్ పేస్ట్ చేసుకోకూడదు. కచ్చాపచ్చాగా పడితే మనం తిన్నప్పుడు పంటికి తగిలితే చాలా టేస్ట్ ఉంటుందండి. అవి అయిపోయాక లైట్గా మసాలా వేసేసి ఇంకా కట్టేసానండి. డబ్బా అయితే రెడీ చేసేసాను. నెక్స్ట్ మా ఇంట్లో ఇడ్లీ వేసానండి ఈరోజు. చూసారా, ఇడ్లీ వేడిగా పొగలు వచ్చేస్తుంది. చట్నీ, కొబ్బరికాయ చట్నీ చేశాను. ఈయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళకి కూడా ఇడ్లీ వేయటానికి ఇడ్లీ పెట్టేసి సామాన్లు కడిగేసాను. కడిగితాక షింకులు వేసాను, కడగాలి. దీని తర్వాత పిల్లలకు కూడా బాక్స్ రెడీ చేయాలి కదండి. వాళ్ళకి స్కూల్ ఉన్నదన్నమాట. ఈరోజే మొదటి రోజు అన్నమాట వాళ్ళ స్కూల్ ఓపెన్. మా పెద్దమ్మాయికి అయితే మొన్నే ఓపెన్ అయింది, అది వెళ్ళలేదు మొన్న. ఈరోజు చిన్న అమ్మాయికి మాట. ఇద్దరికి కలిపి టిఫిన్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఒకరికి 2 ఇడ్లీలు, ఒకరికి 3 ఇడ్లీలు అన్నమాట. వీళ్ళ స్కూలు హాఫ్ డే అండి, ఫుల్ డే కాదు. హాఫ్ డే మూలన్ని వాళ్ళకి ఎక్కువ టైం కూడా ఇవ్వరు తినడానికి. దానికి వాళ్ళకి కొంచెం అంటే కొంచెమే పెట్టగలమని చెప్తారు. చపాతీ అయితే ఒకే ఒక చపాతీ పంపమంటారు, దోశ అయితే ఒక దోశ పెట్టమని టీచర్లు చెప్తారు. వాళ్ళకి ఎక్కువ టైం ఉండదు, ఇంటికాడ తినిపించేసి పంపించండి అని. వీళ్ళు ఇంటికాడ తిని వెళ్తారు కదా, అందుకే తక్కువగా పెట్టి పంపిస్తాను, 2 ఇడ్లీలు మాత్రమే. మా చిన్నమ్మాయి మా శృతికి ఇడ్లీ అంటే ఇష్టమని దానికి ఒక ఇడ్లీ ఎక్స్ట్రా వేసాను.
దీని తర్వాత వాళ్ళ వాటర్ బాటిల్ కూడా వాటర్ ఫిల్ చేసేసి వాళ్ళ బ్యాగ్లో అయితే సర్దేశానండి. వాళ్ళకి మర్చిపోతారండి, లేకపోతే టైం అయిపోయాక కంగారు కంగారుగా చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే ముందుగానే నేను రెడీ చేసి పెట్టేశాను. వాళ్ళ బ్యాగ్లో బుక్స్ అయితే సర్దేసుకున్నారు. తర్వాత మేము స్కూల్కి అయితే రెడీ అయిపోయామండి. నేను ఇంటి పనులన్నీ పూర్తి చేసుకుని ఇంకో పెద్ద అమ్మాయి అయితే తను రెడీ అవుతుందండి. మేము స్కూల్కి వెళ్ళడానికి టైం అయిపోయింది. అందుకని మా పెద్ద అమ్మాయిని తీసుకుని స్కూల్కి అయితే బయలుదేరానండి. స్కూల్కి వెళ్ళే దారిలోనండి ఇది కింద. మాకు దారిలో చాలామంది, ఇది అలా ఫస్ట్ డే కదండి, చాలామంది ఎదురయ్యారన్నమాట. వాళ్ళతో పరిచయం ఉంటుంది కదండి, ఊరు వెళ్ళావు, ఏం తెచ్చావు, ఏం చేసావు, ఎలా ఉన్నారని చాలామంది పలకరించారండి. తర్వాత మా చిన్న అమ్మాయిని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాక దాని హోంవర్క్ అండి, అదిగోండి
అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు చాక్లెట్స్ దిల్లు వల్ల చాక్లెట్ ఇస్తాను.
దాని హోంవర్క్ అండి అది. దాని హోంవర్క్ రాయిపించారండి. కాసేపు కూర్చుని దాన్ని చేపట్టుకుని థర్డ్ బార్ ఫోర్త్ బార్ ఇచ్చారండి పొట్టు. దానికి ఫస్ట్ సెకండ్ బార్ అయితే లేనే లేదు, థర్డ్ ఫోర్త్ బార్ రాయిపించాలండి. నాకే రాయటం చాలా కష్టంగా ఉందండి, అది ఎలా రాస్తుందో కానీ. ఇది ఉల్లిపాయలు జియో మార్ట్ నుంచి తెప్పించానండి, 5 కేజీలు. ఇక్కడ ఉల్లిపాయల రేట్లు చాలా ఎక్కువగా పెరిగిపోయినాయండి, 40-50 రూపాయలు అమ్ముతున్నారు. నేను జియో మార్ట్లో 30 రూపాయలకే తెప్పించానండి. ఉల్లిపాయలు అయితే క్వాలిటీ చాలా బాగుంది, చాలా పెద్ద పెద్ద ఉల్లిపాయలండి. నేను ఎక్కడ తక్కువ రేటు వస్తాయో ఆన్లైన్లో ఎక్కువ బుక్ చేస్తానండి, తక్కువ రేటుగా ఉన్నాయని. ఆన్లైన్లో ఎక్కువ రేటు ఉంటే మా ఇంటికాడ దగ్గరలో షాపుల్లో తీసుకొచ్చేస్తూ ఉంటాను. నేను మనీ ఎలా సేవ్ చేసుకోవాలో నేను చెప్తానండి. ఫస్ట్ అయితే నేను ఆన్లైన్లో ఎక్కువ ఏం తక్కువకు వస్తాయో సెర్చ్ చేస్తానండి. సెర్చ్ చేసి అవి సరుకులు తెప్పించేసుకుంటాను. ఆన్లైన్లో ఎక్కువ ఉన్నాయైతే నేను కిందే ఇచ్చుకుంటానండి. ఇలాగైతే మనీ సేవ్ చేసి చేయొచ్చండి, తక్కువ బడ్జెట్లో ఇల్లు నడపచ్చు. మా పిల్ల వాళ్ళ ఫ్రెండ్.